మిగతా పరిశ్రమల లెక్క ఒకలా ఉంటే మలయాళ సినీ పరిశ్రమ రూటు ఇంకోలా ఉంటుంది. ఇక్కడ డబ్బు కన్నా తెలివికి ఎక్కువ ప్రాధాన్యం. ఈ కారణంగానే అన్ సీజన్ లో కూడా మాలీవుడ్ కళకళలాడిపోతోంది.
సంక్రాంతి తర్వాత తెలుగులో పెద్ద హిట్ ఏది రాలేదు. తమిళ సినిమాల పరిస్థితి కూడా ఇందుకు భిన్నంగా ఏమీ లేదు. మామూలుగానే ఫిబ్రవరి అంటే ఆన్ సీజన్. ఆ టైంలో క్రేజీ సినిమాలు రిలీజ్ కావు. చిన్న సినిమాలు మంచి విజయం సాధించేవి తక్కువే. కానీ ఇదే సీజన్లో వరుసగా బ్లాక్ బస్టర్లు ఇస్తోంది మలయాళ ఇండస్ట్రీ. ఫిబ్రవరిలో మలయాళ సినిమాల డ్రీమ్ రన్ నడుస్తోంది. ఈ నెల మొదటి వారంలో Tovino Thomas thriller movie Anveshipin Kadendun release నుంచి మంచి టాక్ తెచ్చుకుంది. ఆ ఆ సినిమా సూపర్ హిట్ దిశగా అడుగులేస్తున్న సమయంలోనే రెండో వారంలో premalu అనే మూవీ వచ్చింది. ఈ youthful love story sensation create చేసింది. రెండో వారంలోనూ హౌస్ఫుల్తో రన్ అవుతోంది. హైదరాబాద్ లాంటి చోట్ల కూడా premalu బాగా ఆడుతోంది. ఇక మూడో వారంలో రిలీజ్ అయిన మమ్ముటి సినిమా బ్రహ్మయుగం బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకుంది. ఈ సినిమాకు హౌస్ఫుల్స్ పడుతున్నాయి. అది కూడా బ్లాక్ బస్టర్ అని తేలిపోయింది. ఈ మూడు చిత్రాలు బాగా ఆడుతుండగా ఇప్పుడు ఇంకో సినిమా మలయాళ ప్రేక్షకులను మురిపిస్తోంది. అదే మంజుమేల్ బాయ్స్. ఇందులో పేరున్న హీరోలెవరూ లేరు. ఎక్కువ మంది కొత్త నటులు ప్రధాన పాత్రలు చేశారు. గురువారమే రిలీజ్ అయిన ఈ థ్రిల్లర్ మూవీకి అదిరిపోయే టాక్ కూడా వచ్చింది. పాజిటివ్ టాక్ వేగంగా స్ప్రెడ్ అయింది. దీన్ని వంద కోట్ల సినిమాగా చెబుతున్నారు. మొత్తానికి ఆన్ సీజన్ అయిన ఫిబ్రవరిలో ఒక భాషలో నాలుగు వారాల్లో నాలుగు బ్లాక్ బస్టర్లు రావడం అరుదైన విషయమే.